ఈరోజు మంత్రబలంలో అత్యద్భుతమైనటువంటి ఒక మంత్రాన్ని మీకు సూచిస్తున్నాను. దీని వలన మనకు ఉండేటటువంటి బలమునకు ఇంకొంచెం బలం చేకూరేటటువంటి అవకాశము ఈ మంత్రాన్ని సాధన చేయటం వల్ల వస్తోంది. అయితే మరి ఈ మంత్రాన్ని ఏ విధంగా సాధన చేయాలి అనేటటువంటిది రోజు చెప్పుకునేదే మరోసారి చెప్పుకుంటున్నాం. శుచిర్భూతమై ఉండాలి, మనస్సు పవిత్రత ఉండాలి, శారీరక వస్త్ర పవిత్రత ఉండాలి, అంతే. చేసేయండి. దీని వలన ఏం కలుగుతుంది, ఏం వస్తుంది అంటే ఉద్యోగార్థులకు, ఉద్యోగాన్వేషణ చేసే వాళ్ళకు అతి శీఘ్రగతిని ఉద్యోగం దొరకటానికి, అంటే కొలువు చిక్కటానికి. ఎందుకు ఉద్యోగం పురుష లక్షణం అన్నాం కదా, అందువల్ల ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. కానీ ఈవేళ విశేషం ఏమంటే ఈ ఉద్యోగ అర్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు తగిన ఉద్యోగం కాదండి. దీనిని సాధన చేయటం వలన, అంటే ప్రతిదీ కూడా ఒక ప్రయోగం చేసి, అనేక ప్రయోగాలు చేసి, ప్రయోగ ఫలితమును పొంది దాని యొక్క స్థితిగతులు సమీకరించి, సమీక్షించి, యోచించి దాని ఫలితాన్ని పొంది తరువాతే మీకు చెబుతున్నాం. పూర్వం చేసి ఉన్నారు, ఎంతవరకు పనిచేసిందో మనకు తెలియదు. ఎందుకంటే రాసిన పూర్వులు పెద్దవాళ్ళు, వాళ్ళకంటే గొప్పవాళ్ళం అయితే మనం ఏనాడు కాదండి, ఎప్పుడూ కాదు, భవిష్యకాలంలో వాళ్ళు కూడా కాదండి. అందువల్ల వాళ్ళు ఉపదేశించిన, వాళ్ళు సాధన చేసిన, వాళ్ళు అన్వేషించిన మార్గంలోనే మనం ప్రయాణం చేయాలి. అలా ప్రయాణంలో నేను పట్టుకున్న మంచి మంత్రం ఇది, అందరికీ తెలిసిందే, శ్రీ ధరణీధరాయ నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజం అండి. మరోసారి చెప్తున్నాను, శ్రీ ధరణీధరాయ నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజము. సాధన చెయ్యండి, మీ లక్కను పరీక్షించుకోండి. ఎందుకంటే అదృష్టాన్ని పరీక్షించుకోవడానిక అంటే అవసరం లేదండి. ఇది విన్నారు కదా, సాధన చెయ్యండి. ఎలా సాధన చేయాలో నేను చెప్పాను. అలా సాధన చేసుకుంటూ పోతే బ్యాలెన్సింగ్, మీరు ఏదో ఒక ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి చదువు, అర్హత మీకున్నాయి. దానికంటే ఎక్కువ వస్తే మీ అర్హత అంతవరకే ఉంది, కానీ మీ అర్హతకు మించినటువంటి పోస్ట్ వచ్చిందనుకోండి, ఆనందమే కదా. అలా రావాలనే కోరుకునే ఉద్దేశంతో ఈ మంత్రాన్ని మీకు చెబుతున్నాను. శ్రీ ధరణీధరాయ నమః. సాధన చేయండి, అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని అందుకోండి.